Audio Jungle.
Welcome to T J nine news.
Light house దగ్గర ఉన్న సూర్యాపేట గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరి సోదరుమణులకు తెలియజేసిన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఓఎన్జిసి డబ్బులు యానం నియోజకవర్గంలో ఇస్తున్నారు, అలాగే ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇస్తున్నారు. ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గంలోనే మాకు నష్టం జరిగిందా? ఏ ఇక్కడున్న మత్స్యకారులకు నష్టం జరుగుతా లేదా? పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. మత్స్యకారు జీవితాలు నాశనమైపోయాయి. ఈ మత్స్యకారు జీవితాలు నాశనమైపోయాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఇది కాకుండా యాభై లక్షల జనరల్ ఇన్సూరెన్స్ కాకుండా డిసిసి బ్యాంకులో రుణాలు ఇవ్వాలి. డిసిసి బ్యాంకులో రైతులుగా గుర్తించి రైతులుగా గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా ఏమంటే లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలి. కాకినాడ చుట్టూ సముద్రం వారున్న ప్రతి ఫ్యాక్టరీలోనూ కూడా మా మత్స్యకార సోదరులకు, చదువుకున్న యువతకు నూటికి ఇరవై ఉద్యోగాలు మాకివ్వాలి. ఎందుకంటే వాసన మాక మా మత్స్య సంపద పోతుందా? మా వెనకాలన్నీ తిరిగి చేస్తారా? కానీ అందులో పనిచేసే వాళ్ళు ఒరిస్సా నుంచి రావాలా, బీహార్ నుంచి వస్తారా, వెస్ట్ బెంగాల్ నుంచి వస్తారా? ఇది కాదు, ఖచ్చితంగా మాకందరికీ కూడా నూటికి ఇరవై ఉద్యోగాలు ఇవ్వాలని అదో డిమాండ్ పెట్టాం. నాలుగో demand C S R funds. C S R funds అనేవి రిలయన్స్ కంపెనీ వారు ఇచ్చేయి, ఎస్.ఆర్. గుజరాత్ కంపెనీ వారు ఇచ్చేయి, ఓఎన్జిసి కంపెనీ వారు ఇచ్చేయి, ఎన్.ఎఫ్.సి.ఎల్ కంపెనీ ఇచ్చేయి. అలాగే ఎన్ఎస్ఎల్ కంపెనీ కాకుండా మనకి జిఎఫ్సిఎల్ ఇచ్చేది, షుగర్ ఫ్యాక్టరీ ఇచ్చేయి, కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీలు ఇచ్చే డబ్బులు, అలాగే ఎట్రో కంపెనీ ఇచ్చే డబ్బులు, అలాగే కెమికల్ ఫ్యాక్టరీ ఇచ్చే డబ్బులతోటే మా మత్స్యకారులందరికీ కూడా సరైన న్యాయం జరగాలి. సరైన న్యాయం జరగకపోతే ఈ అన్ని పట్టుకుని ఈ ఐదు డిమాండ్లతో రేపు వచ్చే రెండవ తారీఖు ఉదయం ఉదయం పది గంటలకు, సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా గారికి, రాష్ట్రపతి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్. గుజరాత్ కంపెనీ వారికి, ఓ ఎన్ జి సి కంపెనీ వారికి కాకినాడ జిల్లా కలెక్టర్ ద్వారాగా మన డిమాండ్లు ఇవ్వడానికి అద్దరపేట నుంచి ఉప్పలంక లేకుండా ప్రతి మత్స్యకారుడు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. అవునే, మీ గ్రామంలో, మీ సూర్యాపేట గ్రామంలో దాదాపుగా ఇక్కడ ఇవాళ బాత్రూములు కూడా లేవు. ఇక్కడ ఎంతో మంది ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు వస్తున్నారు. ఫ్యాక్టరీలకి ఎకరాలు ఎకరాలు మంది స్థలాలు ఇస్తున్నారే, ఏ ఈ మహిళలకి బాత్రూములు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారా ఈ ప్రభుత్వాలు? అందుకని మేము ఏమంటున్నామంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రేపు జరగబోయే రెండో తారీఖు జరగబోయే మీటింగ్ కి భారీ ఎత్తున తరలి వచ్చి మన భావి తరాల పిల్లల భవిష్యత్తు మార్చాలని కోరుకుంటూ మత్స్యకారుల ఐక్యత, అందరి గట్టిగా చెప్పాలి, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో నూటికి ఇరవై శాతం ఉద్యోగాలు, నూటికి ఇరవై శాతం ఉద్యోగాలు. కాబట్టి బ్యాంక్ డి సి సి బ్యాంకులో లోన్లు, C S R funds, C S R funds.